ఈరోజు ఈ ఎండుటాకులు మొత్తం కూడా ఈ జెన్ గార్డెన్ని కొంచెం క్లీన్ గ్రీన్ చేస్తున్నాము. మరి అప్పుడప్పుడు చేస్తాను నేను. ఈ ఎండుటాకుల్ని కూడా మనం వృధా ఏం పోదు. ఇది మంచిగా ఈ ఎండుటాకులు మొత్తం కూడా ఇదంతా వేప చెట్టు, వేప చెట్టు ఆకులు, ఈ చెట్ల ఆకులు, ఈ పారిజాత ఆకులు, ఇవన్నీ కూడా ఈ వేప చెట్టు ఇదంతా కూడా వీటిని మనము ఇలా మల్చింగ్ లాగా, మల్చింగ్ అంటే ఏం లేదు, జస్ట్ ఈ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, ఏ చెట్టుకైనా కానీ ఈ ఆకులు, ఈ ఎండుటాకులు ఇవి పోసామనుకో నేల పదును అంటే ఆ తేమని నిలుపుతుంది. ఎండాకాలంలో కానీ ఎప్పుడైనా కానీ చాలా రోజులు పదును నిలుస్తుంది. ఇంకోటి ఇది మాన్యూర్ లాగా ఉపయోగపడుతుంది, అంటే న్యాచురల్ ఎరువు, చాలా బలవర్ధకమైన పోషక పదార్థంతో కూడిన బలమైన ఎరువు ఏర్పడుతుంది అనమాట ఆ చెట్టు మొదట్లో. ఇలా ఇదిగో గౌతమి ఇప్పుడే ఈ రోజు ఇలా చేస్తుంది, ఊకుతుంది గౌతమి. ఊకినప్పుడు నేను ఈ ఇదేమో పోగులు నేను పారబోస్తా, గౌతమి ఏమో ఊకుతుంది, లేదంటే ఆమె వీలుని బట్టి చేసుకుంటాం మేము. అయితే వీటిని ఇప్పుడు మనము మల్చింగ్ లాగా చేద్దాం, మల్చింగ్ లాగా. ఇంకెక్కడ ఇదిగో గౌతమి అలా కుప్పలు చేస్తుంది ఆకులన్నీ, ఆకులన్నీ ఇలా ఎండుటాకులన్నీ. ఇదేమో నేరేడు చెట్టు, ఇది నేరేడు చెట్టు, ఇది పారిజాత, ఇదేమో వేప. ఈ ఎండిపోయిన ఆకులన్నీ కూడా ఇలా ఈ ఎండిపోయిన ఆకుల్ని వేస్ట్ చేయొద్దు మనము. చెత్తబుట్టలో కానీ డంపింగ్ యార్డ్లో కానీ మన అట్లా యూ అట్లా వ్యర్థం చేయొద్దు. ఇవి చాలా బలవర్ధకమైన ఎరువు అవుతుంది చెట్టు మొదట్లో. ఇది మాన్యూర్గా మారాల్సింది పొల్యూషన్గా మారుతుంది ఇది తగలబెట్టడం ద్వారా. దీంట్లో ప్లాస్టిక్లు అవన్నీ కలిసి మొత్తం తగలబెడతారు. ఇక మాన్యూర్గా మంచి ఎరువుగా మారాల్సింది పొల్యూషన్గా మారిపోతుంది. ఇక ఇది మనం మల్చింగ్ చేసుకుందాము. మల్చింగ్ అంటే ఏం లేదు, ఈ చెత్తను తీసుకుపోయి ఆ చెట్టు మొదట్లో పోయటమే. పోసి అదునాపుతుంది, చాలా బలవర్ధకమైన ఎరువుగా మారుతుంది అనమాట. రండి, గౌతమ్ ఏమో గౌతమ్ ఏమో అక్కడ ఊకుతుంది, నేనేమో ఈ కుప్పలు కుప్పలన్నీ కూడా మల్చింగ్ చేసే ప్రయత్నంలో ఉన్నాను. పౌజ్ చేయి, పౌజ్ చేసావా? ఇప్పుడు ఏం లేదండి, మల్చింగ్ అంటే మల్చింగ్ అంటే ఏం లేదు, జస్ట్ ఇలా ఇలా మంచిగా పరవటమే, నేల మీద ఇలా ఇలా ఈ ఎండుటాకుల్ని ఈ ఎండుటాకుల్ని పరవటమే. ఇట్లా పరిస్తే చదును చేసేస్తే ఇక ఇది ఇదేమవుతుందంటే చాలా మంచి మాన్యూర్ లాగా అవుతుంది. ఓకే, ఇక్కడ నేను ఇదంతా ఇదంతా ఈ ఆకులన్నీ కూడా నేను తీసుకొచ్చి ఆ ఇక్కడ పోసాను ఆల్రెడీ. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ చూడండి, ఇదంతా ఇది సపోటా చెట్టు. ఈ సపోటా చెట్టు ఎండుటాకులన్నీ రాలిపడ్డాయి. ఈ ఎండుటాకులన్నీ ఉంటాయి కదా ఇలా, ఈ ఎండుటాకులు ఈ ఎండుటాకులన్నీ రాలి ఇలా చూడండి, న్యాచురల్ మల్చింగ్. అసలు అడవులలో జరిగేదంతా ఇదే, ఈ ప్రాసెస్. న్యాచురల్గా అవే చెట్లు అవే గింజలు పడతాయి, అవే మొలుస్తాయి, అవే ఎండిపోతాయి, అవే రాలిపడి మళ్ళీ రీసైక్లింగ్, మళ్ళీ అవే ఎరువుగా మారుతాయి అన్నమాట. ఇదంతా కూడా ఇదంతా చూడండి, చెట్టుకు సంబంధించిన ఇవన్నీ ఆకులు ఇలా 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 ఇలా. ఇది ఇది సపోటా, ఈ సపోటా చెట్టుకి సంబంధించిన అన్ని ఆకులన్నీ రాలి ఇదంతా న్యాచురల్ మల్చింగు. వీటిని ఏం చేస్తారంటే తెలియక ఇదంతా ఊకి మొత్తం కుప్ప చేసి తగలబెట్టేస్తారు తెలియక, లేదంటేనేమో చెత్తబుట్టలో వేసేస్తారు. ఇది అలా చేయొద్దు, ఇది చాలా బలవర్ధకమైన ఎరువుగా మారుతుంది. ఏంటంటే ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా చెట్లు ఉంటాయి, ప్రతి వాళ్ళ ఇంట్లో ఏదో ఒక చెట్టు ఉంటుంది. ఆ ఆకులను ఊకి పారబోయటం కంటే ఆ మొదట్లో కొంచెం గోతిలాగా కొంచెం ఇట్లా గెలిగిచ్చి ఇలా తీసి దాంట్లో ఆ ఆకులు పరిచేసి పరిచేస్తే కథ మల్చింగ్ లాగా అయిపోతుంది, పదునాపుతుంది, మాన్యూర్ లాగా ఎరువులాగా ఉపయోగపడుతుంది. చెట్టు కూడా బలంగా పుష్టిగా పెరుగుతుంది.